హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. ఈరోజు ఉదయం మీకు మార్నింగ్ గ్లోరీ నేను సీడ్స్ నుంచి కలెక్ట్ చేసుకుని మళ్ళీ సీడ్స్ రీపాట్ చేసుకొని మొక్కల్ని తయారు చేసుకొని ఎట్లా సేకరించాను అనేది వీడియో చూపిస్తున్నాను మీకు. వీలైతే దీని సీజన్ ఏందో మీకు ఒకవేళ తెలిస్తే చెప్పండి. ఎందుకంటే ఇది నేను లాస్ట్ నవంబర్ అంటే 2024 నవంబర్ ఫస్ట్ వీక్లో నేను తీసుకొని వచ్చాను మా చెల్లి దగ్గర. అయితే నేను అనుకున్న విత్తనాలు అయితే నాకు ఫ్లవర్స్ అయితే రాలేదు, మొలకలు రాలేదని అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే వీటిని సేకరించి నేను ఒకవేళ మట్టి మిశ్రమం అనేది నేను కలపడం రాంగ్ ఏమో అనుకుంటున్నా. ఎందుకంటే సీజన్ దాటిపోయింది ఆల్రెడీ. నేను విత్తనాలు సేకరించే టయానికి మా చెల్లి దగ్గర మొక్కలు తీగలు పాకి విత్తనాలు సేకరించి మరి అంటే డబుల్ పెటల్స్ అనమాట, వాటిని తీసుకొని వచ్చాను. కానీ అవి మాత్రం రాలేదని అర్థమైంది. ఎందుకంటే ఇంకా చిక్కగా ఉన్నాయి మొత్తం. ఒక్కొక్క మొలకను తీసి పక్కన పెడదామంటే చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా, చిన్న ఆకులతో పాటు కూడా కనిపిస్తున్నాయి. వాటిని తీసి సపరేట్గా ప్రాపగేట్ చేద్దాము అంటే వేరు వ్యవస్థ కరెక్ట్గా లేదు, అంటే నేను మట్టి మిశ్రమం అనేది నేను సరిగ్గా ఇవ్వలేదనేది అర్థమవుతుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క కుండీలో అంటే 50 రూపీస్ టబ్లో అలాంటి వాటిల్లో అన్నిట్లో అక్కడక్కడ నాటుకున్నాను. లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూస్తే నా దగ్గర ఏమేం కలర్స్ ఉన్నాయనేది మీకు అర్థమైపోతుంది. అంటే నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేశాను అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చామంతులు కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ తర్వాత పింక్, తర్వాత దీంట్లో మా మినీ మార్నింగ్ గ్లోరీ కూడా ఉందండి. చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత పింక్, తర్వాత వైలెట్ కలర్లోనే 2 షేడ్స్ ఉన్నాయి. రాణి కలర్ ఒకటి, బేబీ పింక్ ఒకటి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి నేను సీజన్లో కరెక్ట్గా నాటలేదేమో అని నేను అనుకుంటున్నాను. మట్టి మిశ్రమం కూడా ఎట్లా చేస్తారు అనేది నాకు అంతగా ఐడియా లేదు, ఎందుకంటే ఆతురత అనమాట. ఎందుకంటే అక్కడ తీగలు ఉన్నాయి, ఇక్కడేమో లేవు. అంటే పూలకి విత్తనాన్ని తీసుకొని వచ్చి సరైన టైంలో నేను వేయలేదేమో అనే తొందరలో అన్నీ కలిపి ఒకే దగ్గర వేసాను. మీరైతే ఇలాంటి పొరపాటు చేయకండి దయచేసి. ఇదిగోండి, వాటితో పాటు పసుపు కూడా తీసుకొని వచ్చాను. ఇందులోనే 50 రూపీస్ టబ్లో ఆకుకూరలు వేసుకుందామని తీసుకొని వచ్చి ఇదిగోండి టమాటాలు, పసుపు అవి కనిపిస్తున్నాయి. ఈ టబ్లో పింక్ కలర్ ఫ్లవర్ వచ్చింది. అంటే నేను అంతకు ముందు రోజు పైకి వెళ్ళలేదని అర్థం అనమాట.
అందుకని చెప్పేసి ఇప్పుడు ఏది ఎక్కడ నాటాను అనేది అర్థం కావట్లేదు అనమాట. ఇది డిసెంబర్ సెకండ్ వీక్లో అండి. డిసెంబర్ సెకండ్ వీక్లో నేను వెళ్ళినప్పుడు అదేంటి సందన దుర్గా స్నాప్స్ నుంచి నేను బై హ్యాండ్ తీసుకొని వచ్చాను. సాప్లింగ్స్ అంటే ఎన్ని ఉంటాయో మీకు అర్థమవుతుంది కదా, మీకు తెలుసు కదా. అందుకని చెప్పేసి వాటిని కాపాడుకోవడం కోసం, ఎందుకంటే జూన్ జూలైకి మనకి చేమంతుల సీజన్ స్టార్ట్ అవుతుంది. సాప్లింగ్స్ అంటే డిసెంబర్లో ఆల్రెడీ నేను మొక్కలు సేవ్ చేసుకోవడం కోసమే తెచ్చుకున్నాను అనేది అర్థం చేసుకోండి. అందుకనే చామంతులు కూడా చూపిస్తున్నాను. ఇవి గ్రీన్ అనమాట. తర్వాత గ్రీన్ ఉంది ఇందులో, చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అదేంటి అసలైన మొక్క ఉందండి, నా రేర్గా కనిపించే మొక్క కనిపించట్లేదని చాలా వీడియోల్లో కూడా చూపించాను కదా మీకు. గ్రీన్లో వైట్ షేడ్స్ అక్కడ చివర్లో కనిపిస్తుంది కదా. ఇదేమో ఇంకా ఫ్లవర్స్ కూడా రాలేదు, అంటే నేను ఈ వీడియో షూట్ చేసే టయానికి రాలేదన్నమాట. అందుకని చెప్పేసి ఏది ఎప్పుడు ఎక్కడ నాటాలో నాటుకుంటే కరెక్ట్గా మనకు అందుతాయి. ఈ వీడియో షూట్ చేసుకుంటూనే నేను కలుపు మొక్కలు అవన్నింటినీ తీసేస్తుంటాను. ఏమన్నా మిల్లీ బగ్స్ అట్లాంటివి ఉంటే తీసేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే అదే టైంలో వాటర్ కూడా వస్తూ ఉంటాయి. ఒకవేళ మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్ అట్లా చేస్తూ ఉంటానన్నమాట. టైం వేస్ట్ చేయకుండా ఒకేసారి 3 పనులు చేసేసుకుంటా. ఒక 45 మినిట్స్ కేటాయిస్తే అన్నీ కవర్ చేసుకోవచ్చు. కానీ మాకు వాటర్కి ఒక టైమింగ్ అనేది ఉండదన్నమాట. అది నా సమస్య. ఈ మొక్క అయితే మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా, నేను చీరాల నుంచి తెప్పించుకున్నానని చెప్పాను కదా, అదనమాట. అదండి విషయం. ఇదిగో చూడండి, ఈ మొలకలు ఇట్లా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మినీ మార్నింగ్ గ్లోరీ అనేది నాకు ఈ మధ్య తెలిసిందండి, అది విషయం. విత్తనం మాత్రం సేకరించి పెట్టుకున్నాను. ఇవి మళ్ళీ మా చెల్లికి కావాలి అని అంటుంది, అందుకని, ఎందుకంటే తన దగ్గర మొక్కలన్నీ ఎండిపోయాయి, అందుకని చెప్పేసి సేకరించి పెట్టుకున్నా. డబుల్ పెటల్స్ మాత్రం నా దగ్గర లేవు, అందుకని సరైన టయానికి సరైన మట్టి మిశ్రమం కలుపుకుంటే ఒకవేళ నా దగ్గర వచ్చి ఉండేయేమో. ఇదిగో చూడండి, మొత్తం విత్తనాలు అయితే తీసుకుంటున్నాను. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్స్ పెట్టట్లేదు. మీ దగ్గర ఈ మార్నింగ్ గ్లోరీ ఉందా, మినీ మార్నింగ్ గ్లోరీ? నేనైతే ఇగో విత్తనాలు తీసి పెట్టుకుంటున్నాను అన్నీ. పక్కన బకెట్లో కూడా ఉంది. ముందు వీడియో స్టార్ట్ చేసినప్పుడు మాత్రం అది సెంటర్లో ఉండేది. ఇంకా ఎండకి ఏదో ఒక ఆసరా ఇవ్వాలి కదా వీటికి అని చెప్పేసి మళ్ళీ పిల్లర్ దగ్గరికి తీసుకుని వచ్చేసి ఒక రాడ్ అయితే పెట్టాను. అదండి. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.